Hi friends, ఈరోజైతే నేనేం చేద్దాం అనుకున్నానంటే, ఎస్టర్డే మేము ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిబిషన్కి వెళ్ళానని షార్ట్ వీడియోలో చేసి చూపించాను కదా.
Hi friends.
సో అక్కడ మేము ఏమేమి వస్తువులు కొన్నామో ఇంకా చూపించడం కోసం అయితే ఈ వీడియో నేను చేసిస్తున్నాను. చూసేయండి. ఇవి తక్కువకి వచ్చాయో ఎక్కువ కాస్ట్కి కొన్నానో మీరే డిసైడ్ చేయండి, ఓకేనా? ఏ జామిక ఫస్ట్ది ఏది?
అమ్మ హాయ్ ఫ్రెండ్స్ అనాలి.
సరేలే, ఆల్రెడీ అనేసాం కదా వేరే వీడియోలో. ఇగోండి, ఇది తాడు. ఇది మేము వన్ మీటర్ ఉంటుందంట. మా పాప కోసం అయితే నేను తీసుకున్నాను. తనకి మెడలో ఆల్రెడీ ఒక తాడు ఉంది కదా బ్లాక్ కలర్ది, అది బాగా పాతది అయిపోయిందని ఇది కొత్తది పెడదామని చెప్పి అది తీసేసి ఇది ఆ బిల్లకి యాడ్ చేద్దామని తీసుకున్నాను అనమాట. వన్ మీటరు చాలా తక్కువ కాస్టే. కాస్ట్ ఎంత ఉంటుందో మీరు కామెంట్ చేయండి. చూపించాను. ఇంకొకటి ఇది ఇక్కడ పెట్టేద్దామా?
వద్దు.
సరే, ఓకే. ఎస్, ఇవి స్టిక్కర్స్ అండి. స్టిక్కర్స్ అయితే మేము తీసుకున్నాం. కలర్ కలర్ స్టిక్కర్స్ ఇవి. ఇవి కొంచెం బొడుపుల్లా ఉంటాయి. ఇంకా మా పాపకి ఇవి పెడితే టూ త్రీ డేస్ వరకు ఉంటాయి. ఎస్టర్డే మేము తీసుకొచ్చిన వెంటనే పెట్టాము, ఇప్పటికీ కూడా ఉందన్నమాట. సో ఇదైతే చాలా బాగుంటాయి, బొడుపుల్లా ఉంటాయి స్టిక్కర్స్. నెక్స్ట్ ఎస్ క్లిప్పులు. ఇంకా పాప కోసం అవన్నీ కొన్నాను కదా, నాకైతే క్లిప్పులు తీసుకున్నాను. బయటకి ఎక్కడికి వెళ్ళినా సరే ఇవి తీసుకుంటాను. ఒక్కొక్క దగ్గర ట్వంటీ రూపీస్ ఉంటుంది సెట్, ఒక్కొక్క దగ్గర థర్టీ రూపీస్ ఉంటుంది. అలాగే మనం విడిగా కొనుక్కున్నట్లయితే ఇది ఓన్లీ రెండు క్లిప్పులు కలిపి టెన్ రూపీస్కి ఒక్కో దగ్గర ఇస్తారు, ఒక దగ్గర పేరు ట్వంటీ కూడా ఇస్తారనమాట. సో నేను ఇదంతా సెట్ కొంచెం తక్కువకి వచ్చిందని అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఎస్ ఇంకొకటి ఏది?
ఇది ఉంది.
అది కూడా ఇచ్చి రెండు కలిపి చూడండి.
ఏంటి?
పాప ఇవి ఎందుకు యూజ్ చేస్తారో తెలియదు కానీ చెమ్కీలు అయితే రెండు తీసుకుంది. ఇట్లా చెమ్కీలుతో ఆడుకుంటానమ్మా అని. బయటికి వెళ్ళిన తర్వాత అవి యూజెస్ ఏంటో కానీ తెలియదు కానీ కొనేద్దామని అంటది. చూడగానే అట్రాక్ట్ అయిపోతుంది అనమాట వీటికి. సరేలే అని చెప్పి నేను నేనైతే ఈ రెండు చెమ్కీ డబ్బాలు అయితే తీసుకున్నాను. ఒకటి గోల్డ్ చెమ్కీ, అలాగే రెండోది గ్రీన్ చెమ్కీ అనమాట. వీటితో ఏం చేసావు జానిక?
ఇది వెళ్తాను.
చూపించు, ఏం చేసావు? ఇగోండి, యాక్చువల్గా లోపల చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ ప్యాకెట్ కూడా మేము తీసుకున్నాము. వచ్చిన వెంటనే ఈ సీసాలో వేసేసింది. వాటితో పాటు చెమ్కీలు అన్నాను కదా, గ్రీన్ చెమ్కీలు అలాగే పింక్ చెమ్కీలు, ఆ చెమ్కీలు కూడా ఇందులో వేసేసింది. ఫైనల్గా అవి పెద్దవి అయిపోయాయి, బుడగల్లాగా బెలూన్స్. ఇంక ఇందులో వేసేసరికి ఇంకా మన అందానికి ఇట్లా పెడితే చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా లైట్ సెట్ చేద్దాం అనుకున్నా బట్ అవ్వట్లేదు. చూడండి ఎంత బాగుందో, కొత్త కొత్త క్రియేట్ చేస్తుంది మా జాన్విక. తనకి ఎలా వస్తాయి కూడా తెలియదు ఈ ఆలోచనలన్నీ.
నాకు నాకు ఆడియో వస్తే దానికి చేస్తా.
తనకి కూడా ఐడియాస్ వస్తాయంట, అందుకే చేసిందంట. నెక్స్ట్ ఇది ఏంటంటే బిస్లరీ వాటర్ది. ఇగోండి, ఇది వాటర్ బాటిల్ యాక్చువల్గా. ఇంకా నేను ఇలాంటివన్నీ సీసాలు బుజ్జి బుజ్జిగా ఉంటాయి కదా, నేను యూస్ చేసిన తర్వాత నేను దాచుకోవడం నాకు అలవాటు అనమాట. నేను దాచుకున్నవన్నీ కూడా తిని ఈ విధంగా యూస్ చేస్తుంది. ఓకే జాన్విక, పెట్టేద్దామా? ఇది సైడ్కి పెడదాం, గాజు కదా పడిపోతుంది.
వద్దు.
సరే ఇంకొకటి ఉంది మరి, జాగ్రత్త పెట్టు లోపల. ఇంకొకటి ఇస్తుంది, ఏమి ఇస్తుందో చూద్దాం. డాడీది ఇచ్చావా? ఓకే ఇగోండి, నేనైతే ఇవన్నీ కొన్నాను కదా. ఇంకా మా హస్బెండ్కి ఈ టీ షర్ట్ బాగా నచ్చింది అన్నారు, సరే తీసుకుందాం అని చెప్పి నేనైతే జస్ట్ సైజ్ అడిగి తీసుకున్నాను అనమాట. ఇది యాక్చువల్గా అక్కడ సైజెస్ కూడా ఎక్సెల్ అనేవి డబుల్ ఎక్సెల్ సైజులో ఉన్నాయి, డబుల్ ఎక్సెల్ అనేవి ఎక్సెల్ సైజులో కూడా ఉన్నాయి. మనం కొంచెం అక్కడ వేసుకొని చూస్తే మనకు బాగా సెట్ అవుతాయి. ఈ ఫైనల్గా ఇది తీసుకున్నా. ఇది ఎంత ఉంటుందో మీరు కాస్ట్ చే కాస్ట్ కమెంట్ చేయండి.
యా.
క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. నెక్స్ట్ ఏంటి జాన్విక?
It's done.
జాగ్రత్త. అది ఇవైతే నేను ఇంటి కోసం తీసుకున్న టీ కప్పులు అనమాట. ఇవి ఐదు టీ కప్పులు. నేను ఎప్పుడు ఇట్లా బయట తీసుకుంటాను, కాకపోతే ఈసారి ఎగ్జిబిషన్లో తీసుకున్నా. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, స్క్వేర్ టైప్లో వచ్చాయి. స్క్వేర్ అని అంటారు వీటిని, స్క్వేర్ టైప్లో వచ్చాయి అనమాట.
Mm.
నేను ఎప్పుడు సర్కిల్ టైప్లో రౌండ్గా వచ్చేవి తీసుకునేదాన్ని, కానీ ఈసారి కొత్తది ట్రై చేద్దామని చెప్పి ఇవైతే తీసుకున్నాను. కానీ తీసుకున్నా కానీ చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకురావాలి, లేదంటే మధ్య తోవలోనే అయిపోతాయి వీటి పని. ఓకే పెట్టేద్దామా?
Mm.
నెక్స్ట్ ఏంటి? జాగ్రత్తగా పెట్టు గాజు సామాన్లు అవి. నెక్స్ట్ అది ఇదేంటి? గ్రిల్ గ్రిల్ చికెన్ చేయడానికి ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాం. ఆన్లైన్లో చూసాం కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. ఇక్కడైతే కొంచెం రీజనబుల్గా ఉందని చెప్పి ఇది తీసుకున్నాము. ఇంక ఓపెన్ కూడా చేయలేదు. ఇంకా సండే వస్తే కొంచెం బొగ్గులు బయట తీసుకొని ఇంకా అప్పుడు చికెన్ కూడా తీసుకొని సండే రోజు ఆఫ్టర్నూన్ అయినా నైట్ అయినా మార్నింగ్ అయినా లేదా సాటర్డే నైట్ ట్వెల్వ్ థర్టీ దాటిన తర్వాత అయినా ట్రై చేద్దామని తీసుకున్నాము. అలాగే వీటికి అవసరమైనటువంటి బొగ్గులు కూడా ఆల్రెడీ వేరే వాళ్ళ దగ్గర అడిగాము, ఇస్తానన్నారు ఒక వన్ కిలో బొగ్గులు. ఇంకా చూద్దాం ఎట్లా చేయాలో ఏందో అని. నేను ఎప్పుడూ ఇట్లా చేయలేదు, డైరెక్ట్గా పెనం మీద కాల్చేదాన్ని చికెను. మా ఊర్లో నార్మల్గా బొగ్గుల పైన కాల్చేదాన్ని, కానీ ఇట్లా ఇది మధ్యలో పెట్టేసి కాల్చేదాన్ని కాదు. సార్ ఎట్లా కాల్చుతాను ఏంటని మీకు వీడియో కూడా తీసి చూపిస్తాను. ఫైనల్ ఏంటి జాన్విక?
పైన.
ఫైనల్.
అది చూసారా ఫైనల్. ఇదేంటంటే మట్టి కుండ అంటారు మాకు. ఎప్పటి నుంచో ఇది తీసుకుందాం, కుండ బిర్యానీ చేయడానికి బాగుంటుంది కదా అనుకున్నాం. చాలా పెద్దది తీసుకుందాం అనుకున్నాం. ఇంకా మా ఇద్దరి కోసం పెద్దది ఎందుకులే అని చెప్పి చిన్నది తీసుకున్నాం. ఇందులో ఒకసారి ట్రై చేద్దాం, బాగా వచ్చిందంటే అప్పుడు ఇంకొకటి తీసుకోవచ్చు అనుకున్నాం. ఇందులో కూరలు కూడా వండుకోవచ్చు. దీంతో పాటు మనకి పైన మూత పెట్టడానికి కూడా ఇచ్చారు. అసలు నేను ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా. దీని కాస్ట్ అయితే నేను చెప్పేస్తాను, మీరు ఎంత ఉంటుందో ఒకసారి గెస్ట్ చేయండి. చేశారా ఎంత ఉంటుందో? సరే నేనైతే చెప్తున్నాను. యాక్చువల్గా మాకు ఇదొక్కటే త్రీ హండ్రెడ్ చెప్పాడు ఆయన, ఇదొకటి హండ్రెడ్ చెప్పాడు, టోటల్ ఫోర్ హండ్రెడ్ అన్నారు. ఇంకా ఫైనల్గా త్రీ హండ్రెడ్కి వస్తుంది అన్నారు. ఇదంతా సెట్ కలిపి త్రీ హండ్రెడ్కి వస్తుంది అన్నారు. మళ్ళీ ఫైనల్గా టూ ఫిఫ్టీ అన్నారు, మళ్ళీ టూ హండ్రెడ్ అన్నారు. ఇంకా అదేం లేదు, ఫైనల్గా నేనైతే హండ్రెడ్కి అడిగాను, ఆయన ఇవ్వను అనేసారు. ఇంకా సరే ఇంకా వచ్చేసాం. వచ్చేస్తుంటే ఆయన పిలిచి సరే వన్ ఫిఫ్టీ ఫైనల్గా వన్ ఫిఫ్టీకి ఇచ్చేయండి అని అన్నారనమాట.
ఇప్పుడు వచ్చేస్తే
వన్ ఫిఫ్టీ ఇచ్చేసాము, ఇంకా తీసుకున్నాం అనమాట. ఇవి చాలా బాగుంటాయి అన్నమాట ఇందులో వండుకునే వాళ్ళు. మా చిన్నప్పుడైతే ఏమంటారు రాగి జావ అంబలి అంటారు కదా, ఇందులోనే వండుకునే వాళ్ళం. ఇంకా కొన్నిసార్లు కూర కూడా ఇందులోనే ఇలాంటి మట్టి పాత్రలోనే మేము వండేవాళ్ళం అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడైతే కొనేసాను, ఎలా యూస్ చేస్తానో నాకే తెలీదు. కూర అయినా వండుతాను, లేదంటే బిర్యానీ అయినా చేస్తాను. కానీ ఇది మేనేజ్ చేయడం చాలా కష్టం అనమాట. జాగ్రత్తగా చిన్నపిల్లలు తిరగని ప్లేస్లో పెట్టాలి. ఈమె చూసిందంటే ప్రతిసారి తీసి ఆడుకుంటూ ఉంటుంది అనమాట. నేను కూడా ఇంకా జాగ్రత్తగా పెట్టలేదంటే నా చేయి తగిలినా కిందనే పడిపోతుంది. సో జాగ్రత్తగా అయితే పెట్టాలి. యాక్చువల్గా పెట్టినప్పుడు మనం వండినప్పుడు ఎట్లా పెడతాం కదా, మనం ఎక్కడైనా పెట్టాలంటే ఇట్లా పెట్టుకుంటే సేఫ్, అంతేనా? ఓకే, మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మా పాప కూడా చెప్తుందంట, చెప్పు జాన్విక.
చక్కగా చెయ్యండి. మా మిస్ తింటుంది, పిన్ని తింటుంది, మళ్ళీ ఆ తాపత నొక్కు తింటుంది, ఆ తర్వాత పేర పేర బొడ్డు తింటారు. ఓకేనా?
సరే,
సరిగ్గా చేయండి.
ఫైనల్గా మా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching this video. Please encourage చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ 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 చెప్పు జాన్విక, బాయ్ బాయ్.